Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ అండ్ ఈజీగా ఎగ్ రైస్ని హోటల్ టేస్ట్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా అయితే రైస్ని అయితే ఉడికించి పెట్టుకోండి. ఇక్కడ నేనైతే నార్మల్ రైస్ని ఉడికించి పెట్టుకున్నాను. చూడండి, రైస్ అనేది పొడి పొడిగా ఉంటే చాలు. ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నాం కాబట్టి ఇక్కడ నేనైతే నార్మల్ రైస్ తీసుకున్నాను. నేను తీసుకున్న రైస్ అయితే ఒక 2 మెంబర్స్కి అయితే సరిపోతుంది. మనం తీసుకున్న రైస్ని ఒక పక్క పెట్టేసుకొని ఇంకొక పక్క కడాయి పెట్టుకుని కడాయిలోకి అయితే ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయను తీసుకొని ఇలా కట్ చేసుకొని ఆయిల్లోకి అయితే వేసేసుకోండి. అలాగే ఒక చిన్న క్యారెట్ని తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులోకి అయితే వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిర్చిలను కూడా అలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోకి అయితే వేసేసుకోండి. మనం వేసుకున్న క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది కొద్దిగా మగ్గేంత వరకు బాగా ఆయిల్లో అయితే వేయించండి. మూడు బాగా మగ్గిన తర్వాత ఇలా ఒక టొమాటోని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా అందులోకి వేసేసి బాగా వేయించండి. నేను eggrice 2 మెంబర్కి సరిపోయేంతలా చేస్తున్నాను కాబట్టి తక్కువ క్వాంటిటీలో వెజిటేబుల్స్ తీసుకుంటున్నాను. మీరైతే ఎక్కువ మందికి చేయాలనుకుంటే ఇంకా ఎక్కువ తీసుకోండి. తర్వాత కచ్చాపచ్చాగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కచ్చాపచ్చాగా దంచి వేస్తున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పేసి నేను అప్పటికప్పుడు అయితే దంచి వేస్తున్నాను. అలానే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా తీసుకుని అందులోకి అయితే వేసేసుకొని బాగా వేయించండి. ఇన్స్టెంట్గా దొరుకుతుందని eggrice చేయడానికి ఏం లేవని చెప్పేసి మనం అయితే బయట అయితే తినేస్తున్నాము. అలా కాకుండా ఇలా హెల్తీగా ఇంట్లో చేసుకుంటే ఎంత బాగుంటుందో, టేస్టీగా ఉంటుంది, మరి హెల్తీగా ఉంటుంది. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక 5 నిమిషాల వరకు బాగా వేయించుకోండి. వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇలా మధ్యలోకి ఒక స్పేస్ లాగా చేసుకొని అందులోకి అయితే మనం ముందుగా పగలగొట్టుకున్న ఒక 3 to 4 eggs అయితే వేసేసుకోండి. ఇక్కడ నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఎగ్ అనేది ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకా 1 లేదా 2 ఎగ్స్ అయితే ఎక్స్ట్రాగా తీసుకుని అందులోకి అయితే వేసేసుకోండి. ఎగ్ని ఇప్పుడే స్మాష్ చేయకండి. స్మాష్ చేయకుండానే చిటికెడంత పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, అలానే 1 స్పూన్ కారం పొడి, మీ టేస్ట్కి తగ్గట్టు కారం అయితే వేసేసుకోండి. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా అయితే బాయిల్ చేసిన తర్వాత దాన్ని అయితే మెల్లమెల్లగా స్మాష్ చేసుకోండి. ప్యాన్కి అయితే అడుగంటుకోకుండా ఇలా మెల్లమెల్లగా అయితే ఎగ్ని అయితే స్మాష్ చేస్తూ కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో. అలా మొత్తం ఎగ్ని అయితే స్మాష్ చేసేసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు బాగా వేయించుకోండి. చూడండి, ఎగ్ అయితే బాగా మసాలా అంతా పట్టేసింది, బాగా స్మాష్ చేసేసాము మొత్తం అయితే. ఆ తర్వాత అయితే మనం ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న రైస్ని అయితే అందులోకి అయితే వేసేసుకొని బాగా కలుపుకోండి. రైస్ అనేది ముద్దగా అవ్వకుండా మెల్లగా అయితే కలిపి పెట్టుకోండి. మొత్తం కలిపేసిన తర్వాత చూడండి, పొడి పొడిగా అయితే ఉంది, మరి ముద్దగా అవ్వలేదు. ఇక నేను ఇంట్లో ఉన్న నార్మల్ రైస్తో చేస్తున్నాను కాబట్టి కొద్దిగా ముద్దగానే అనిపిస్తుంది. మీరైతే ఒకవేళ బాస్మతి రైస్ కానీ ఇలాంటివి ఏమైనా వేరే రైస్ తీసుకొని చేస్తే కొద్దిగా పొడి పొడిగా అయితే వస్తుంది.
మనం వేసుకున్న రైస్కి మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఎగ్ అనేది బాగా కలిసిపోయేంత వరకు ఇలా బాగా కలపండి. తర్వాత ఒక 5 నిమిషాల వరకు అలానే పెట్టేసుకోండి. అప్పుడే రైస్ కూడా బాగా వేడైపోతుంది. ఫైనల్గా అందులోకి అయితే 1 టేబుల్ స్పూన్ అయితే సోయా సాస్ అయితే యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసమని. ఒకవేళ మీ దగ్గర సోయా సాస్ లేకపోయినా ఏం పర్లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇక నేను సోయా సాస్ వేస్తున్నాను. సోయా సాస్ వేసిన తర్వాత కొద్దిసేపు అయితే దాన్ని కూడా బాగా మిక్స్ చేసేయాలి రైస్ లేక మొత్తం. సోయా సాస్ అనేది బాగా రైస్ లేక మిక్స్ అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే కట్ చేసుకుని అందులోకి అయితే వేసేసుకోండి. ఆ కొత్తిమీర కూడా అందులోకి బాగా మిక్స్ చేసేయండి. ఇలా బాగా కలిపేసేయండి. సార్ కదా, మనం eggrice అయితే సింపుల్ అండ్ ఈజీగా ఎలా ఇంట్లో అయితే చేసుకోవాలో, ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలో మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని మనం చేసుకున్న రైస్ని అయితే అందులోకి తీసేసుకోండి. రైస్ అనేది హాట్గా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోవాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్లీ ఇదండి రెసిపీ అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.